మన కామన్ పీపుల్ కి ఏ విధంగా ఈ జీఎస్టీ సడలింపు అనేది యూజ్ అవుతుందని అనుకుంటున్నారు? మీ మాటల్లో చెప్పండి సార్.
అంటే ఇంకేం కాదండి, యాక్చువల్గా చెప్పాలంటే మోడీ గారికి ధన్యవాదాలు చెప్పాలండి ఈ విషయంలో మట్టుగా. విషయం ఏంటంటే ఆయన ఏ పని చేసినా ఆలోచించి చేస్తారు. ఏదైనా సరే ప్రజల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు ఆయన. సామాన్య మానవుడికి అందుబాటులోకి వచ్చిన రేట్లు ఇప్పుడు ఒక టూ వీలర్ కొనుక్కోవాలనుకోండి, జీఎస్టీ తగ్గుతుంది. అలాగే నిత్య వస్తువులు ఉన్నాయండి, ఫుడ్ ఐటమ్స్ అన్నీను మొత్తం టోటల్గాను ప్రతి ఐటెం మీద కూడా టూత్ పేస్ట్ సైతం అన్ని ఐటమ్స్ కూడా తగ్గడానికి అవకాశాలు ఉన్నాయి ఈ జీఎస్టీ తగ్గడం వల్ల. ఒకటి. రెండోది ఏంటంటే కారు కొనుక్కున్న సామాన్య మానవుడు కారు కొనుక్కోవాలనుకోండి, మినిమం వెహికల్ ఏదైనా కొనాలంటే ఇప్పుడు ఆ రేటుకి కూడా తగ్గు తగ్గే అవకాశాలు ఉన్నాయి. అది మెయిన్ కారణం. ఒకటి కాదు, రెండు కాదు, ఏదైనా సరే ఈ ఆయన తీసుకునే నిర్ణయం మట్టుగా ప్రజలందరూ కూడాను చాలా ఆనందిస్తున్నారు. ఏంటి ఈ విషయంలో డౌట్ లేదు. ఇప్పుడు ఎంతో హ్యాపీ అవుతున్నారు, ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నారు. ఇప్పుడు ఆయన జీఎస్టీ ఎప్పుడైతే సడలిస్తారో, అది ఎప్పుడైతే అవుతుందో అక్కడి నుంచి మూమెంట్ జరుగుతుంది.